హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్టీ ఫస్ట్ వ్లాగ్ అండి. ఇదైతే ఈ ఇయర్కి అయితే లాస్ట్ వీడియో అనమాట. రేపు నుంచి అయితే న్యూ ఇయర్ అయితే స్టార్ట్ అవుతుంది. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇయర్ అంతా మీకు మంచిగా మీరు అనుకున్నవి సాధించాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా టైం టేకింగ్ లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అవుతుందండి. నేను అంతకు ముందే నేనైతే ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నానండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకుని అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. అలా ఉడకబెట్టుకుంటే ఎగ్స్లోకి కొంచెం సాల్ట్ వెళ్ళి చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయ్యింది. ఎగ్స్ పైన ఉన్న పీల్ అయితే తీసేసానండి. దానిపైన ఎగ్స్ని అయితే ఇలా ఘాట్లు అయితే పెట్టుకొని మా ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ ఘాట్లు అయితే పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం డైరెక్ట్గా ఎగ్స్ వేస్తే పేలుతాయండి. అందుకే ఇలా ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి మనం చింతపండు రసం వేసినప్పుడు అందులోకి లోపలికి వెళ్ళి కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఎగ్స్ అయితే వేపుకుంటున్నాను. ఎగ్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ఇక్కడైతే నేనైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇలా వేపుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదే కళాయిలోకి అయితే నేను కొంచెం తాలింపు దినుసులు అలాగే కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. కొంచెం మనం ఆల్రెడీ మనం ఎగ్స్ అయితే మనం ఫ్రై చేసాం కాబట్టి కొంచెం ఆయిల్ హీట్ మీద ఉంటుంది. సిమ్లో పెట్టుకొని అయితే మనమైతే ఇక్కడైతే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. ఇక్కడ నేనైతే తాలింపు దినుసులు అయితే వేపుకుంటున్నానండి. వేపుకున్న తర్వాత ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకుంటాను. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా తిప్పుకొని ఒక మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ మసాలా కర్రీలోకి అయితే ఆనియన్స్ అయితే ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. ఇక్కడైతే నేను ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ వేపుకున్న దాన్ని బట్టి టేస్ట్ అయితే వస్తుంది. ఇక్కడైతే వేపుకుంటున్నానండి. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇంగువ అయితే వేసుకున్నాను. ఇంగువ వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటాను. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. మనం సాల్ట్ వేస్తే ఆనియన్ ముక్కలు అనేది త్వరగా మగ్గుతాయండి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుంటున్నాను.
అలా మగ్గుతున్న ఉల్లిపాయ ముక్కల్లోకి అయితే వన్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే ఫ్రెష్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకైతే నేను టమాటా పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను నాలుగు టమాటాలు అయితే పేస్ట్ అయితే చేసుకున్నాను. టమాటా పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. టమాటా పేస్ట్ వేసుకుని కర్రీని అయితే తిప్పుకొని టమాటాలోని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటాను. మనం వేసిన టమాటా పేస్ట్ అయితే ఫ్రై అయిందండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మన కారం అనేది పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ అయితే బాగుంటుంది. కారం అయితే ఫ్రై అయిందండి. అందులోకి అయితే చింతపండు రసం అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. అదైతే చింతపండు రసం అయితే చేసుకుని అయితే చింతపండు రసం అయితే యాడ్ చేస్తున్నాను. చూసారు కదా వీడియోలో నేను చింతపండు రసం అయితే వేసుకుంటున్నానండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా మనం చింతప మన కర్రీలో అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే ఎగ్స్ కూడా వేసుకొని ఒక పది నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడికించుకుంటాను. అలా ఉడికించుకుంటే మనకి ఎగ్స్ కూడా మా చింతపండు రసం అనేది పడుతుంది. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకోవాలండి. చింతపండు రసం వేసిన ఏ కర్రీలో అయినా చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అయితే చాలా డబుల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే చిన్న బెల్లం ముక్క అయితే వేసుకున్నాను. బెల్లం ముక్క వేసుకొని మంచిగా రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలాగే అందులోకి ఫైనల్లీ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే వేసుకున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. యమ్మీ యమ్మీగా ఉండే ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా చాలా టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. నిజం చెప్తున్నాను, ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగా కుదిరింది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలాగే once again wish you a happy new year అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.